అరకు జిల్లా అరకు వ్యాలీ మండలం పద్మపురం పంచాయతీ ఎండపల్లివలస గ్రామంలో నూతన ఎన్నికైన జిల్లా ఎస్టీ కమిషన్ సభ్యులు కిల్లో సాయిరాం మీడియా సమావేశంలో మాట్లాడారు. తనను గుర్తించి ఎస్టీ కమిషన్ సభ్యులుగా నియమించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. తొలి నుండి కార్యకర్తగా ఎదిగిన తాను ఎంపీటీసీగా సేవలు అందించారని చెప్పారు. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని పార్టీ అభివృద్ధికి కృషి చేశానని చెప్పారు. టీడీపీ అధిష్టానం గుర్తించి తనకు ఈ బాధ్యత అప్పగించింది అని అందుకు రాష్ట్ర సీఎంకు, డిప్యూటీ సీఎంకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు చెప్పారు.
నా పేరు కిల్లో సాయిరాము. నేను ఫస్ట్గా కార్య కార్యకర్తగా అరకువెల్లిలో చేశాను. తర్వాత అరకువెల్లి యూత్ ప్రెసిడెంట్ చేశాను, జిల్లా స్థాయిలో చేశాను. తర్వాత రాష్ట్ర తెలుగు ఆర్గనైజర్ చేశాను. తర్వాత కస్టడీ ఇన్ఛార్జ్ చేశాను. ఇప్పుడేమో ఎంపీటీసీగా టూ టైం గెలిచాను. ఇప్పుడేమో పార్టీ గుర్తించి ఈరోజు రాష్ట్ర తెలుగు యువత కా- ఆ- ఆర్గనైజర్గా ఇచ్చారు. మళ్ళీ ఎస్టీ కమిషనర్ మెంబర్గా ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు గారికి రుణపడి ఉంటాము. నెక్స్ట్ ఆ, లోకేష్ గారికి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారికి, నెక్స్ట్ మోడీ గారికి, శ్రవణ్ గారికి మా గిరిజనుల కోసం గుర్తించి ఈ పోస్ట్ ఇచ్చినందుకు నేను గిరిజనుల కోసం ముందుగా కష్టపడి తీసుకెళ్తారని సభను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ఎస్టీ కమిషనర్ ఇచ్చినందుకు చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, శ్రవణ్ గారికి నమస్కారాలు. ఈరోజు మా గిరిజనులకు ఈ పదవి ఇచ్చినందుకు గిరిజనుల కోసం పోరాడతానని సభను కోరుకుంటున్నాను.